సరి గమ పదని సా కరో కరో జర జల్సా. ఆ టైం ఎనిమిది అవుతుంది. ఆ మతం ఇంకా లేవలేదా? లేద్దాం. అమ్మ అత్తమ్మ లేచే ఉన్నావా? చెప్తా చెప్తా. అమ్మో అత్తమ్మ దగ్గరికి మర్యాదగా వెళ్ళాలి. ఉమ్. అత్తమ్మ అత్తమ్మ అత్తమ్మ.
అబ్బా ఏంది?
అబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నావు అత్తమ్మ?
చెప్పే ఏంది?
అబ్బా అత్తమ్మ టైం ఎనిమిది అవుతుంది, ఇంకా లేవు.
అబ్బా లేస్తే లేవే, నిన్న సినిమాకు పోయినా కదా, టికెట్ల కాడ ఫుల్ రష్. ఆ రష్ లో నిలబడి నిలబడి కాలు గుంజుతున్నాయి. సరే గాని వాకిలు ఊడ్చినావా?
అయ్యో లేదత్తమ్మా.
ఊడుకోవే, లేట్ ఎందుకు ఇంకా?
ఆ సరే అత్తమ్మ. ఉమ్, ఉమ్.
ఆగు బిడ్డ, ఈరోజు ప- పని మొత్తం నీతోనే చేయిస్తా. లేకపోతే నువ్వే వండి నువ్వే తిని టేస్ట్ నాకు చెప్తా అంటావా?
అబ్బా అయిపోయింది. అబ్బా చెమటలు వస్తున్నాయి, నడుము వస్తుంది. అబ్బా మా అత్తమ్మ పనంతా నాతోటే చేపిస్తుంది. చెప్తా చెప్తా. ఆ మా అత్తమ్మ ఇంకా లేవలేదా? నేను ఎలా లేపాలో నాకు తెలుసు కదా అత్తమ్మ.
అత్తమ్మ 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 అత్తమ్మ. ఆ, ఏంది ఏమైంది?
అత్తమ్మ అత్తమ్మ నువ్వు బయటకు రా అత్తమ్మ.
ఎందుకే?
నువ్వు రా అత్తమ్మ, నేను చెప్తా.
ఆ, సరే సరే.
ఏంది, ఎందుకు పిలిచినవే?
ఏ ఏం లేదు అత్తమ్మ, మిమ్మల్ని లేపనికి అట్లా చేసిన అంతే.
ఆ?
ఆ
A few moments later.
కోడలి పిల్ల, ఏమే కోడలి పిల్ల?
ఆ ఏందత్తమ్మా?
సరేగా నీ వంట చేసినావా?
అయ్యో అత్తమ్మ, ఇంకా చేయలేదు.
ఆ ఇంకా ఏం చేయలేదా?
అయ్యో అత్తమ్మ, మిమ్మల్ని అడగకుండా నేను ఏదన్నా చేస్తానా? అత్తమ్మ, చికెన్ వండుకుందామా?
చికెన్ వద్దు, బికెన్ వద్దు, బర్డ్ ఫ్లూలు వస్తున్నాయంట, అన్ని రోగాలు వస్తున్నాయి.
అత్తమ్మ, చికెన్ వండకుండా చేస్తావా? చెప్తా చెప్తా. సరే, ఏం కూర వండమంటారో చెప్పండి అత్తమ్మ.
మొన్న మా ఊరోళ్ళు మామిడికాయలు పంపించారు కదనే, మామిడికాయ పప్పు చేయపో.
సరే అత్తమ్మ. ఉమ్, ఉమ్. అత్తమ్మ, ఇగోండి మామిడికాయ గీరండి, మామిడికాయ పప్పు అన్నారు కదా.
సరే ఇటు ఇయ్యి.
ఉమ్, ఉమ్.
అబ్బో బాగానే చెప్తుంది కదా టిక్కులాడి, చెప్తూనే ఉంది. అబ్బా మంచి వాసన వస్తుంది, ఎవరో చికెన్ కూర వండుతున్నట్టున్నారు. ఆ ఇదేంది ఇట్లా ఉరుకుతుంది?
అత్తమ్మ, అత్తమ్మ, మాస్క్ పెట్టుకో.
ఏందే పిచ్చి కనుక పట్టిందా, మాస్క్ పెడుతున్నావు?
అయ్యో అత్తమ్మ, మీరే చెప్పారు కదా చికెన్ వాసన చూడొద్దు బర్డ్లు వస్తాయని.
ఒసేయ్ అది చికెన్ వాసన చూస్తే కాదే, చికెన్ తింటే వస్తది. నీ తెలివి తగలయ్యా.
ఉమ్, ఉమ్. సరే అత్తయ్య.
అబ్బా దీంతో ఎట్లేగాలో ఏమో, నాకు పిచ్చి లేస్తుంది. అబ్బా తిందామిగా, ఆకలైతుంది. కోడలి పిల్ల అన్నం వేసుకరా.
ఆ సరే అత్తయ్య, తీసుకోండి.
అబ్బా, బాసాలు బానే ఉన్నాయి కదా, ఈయన్నే ఉంటే నాతో పంపించేటట్టుంది. ఎట్లయినా చేసి దాంతోటే పంపించాలి. ఏమే కోడలి పిల్ల,
ఆ అత్తమ్మ.
ఏమే బాసాన్లు తోమి బాసాన్లు కడిగి మంచిగా ఆరబెట్టు. అవి ముందే సిల్వర్ గిన్నెలు, లేకపోతే ఉప్పు పడతాయి.
ఆ సరే అత్తమ్మ. అవును, అత్తమ్మ ఆరబెట్టమన్నది కదా.
A few moments later.
ఏమే కోడలి పిల్ల, బాసలు మంచిగా కడిగి ఆరబెట్టావా?
ఆ బాసన్లు మంచిగా కడిగి ఆరబెట్టాను, మీరే వచ్చి చూద్దురండి అత్తమ్మ. అత్తమ్మ మంచిగా ఆరబెట్టిందో లేదో చూడండి. ఆ Hi friends, welcome to our channel Sreethan Sri.
Hi friends, welcome to our channel SreethanShree. So మా అత్త కోడలు ఏంది అప్పుడే శారీస్ చేంజ్ చేసుకున్నారు అని చూస్తున్నారా? ఏం లేదండి, ఇంతసేపు పాపం చాలా కష్టపడ్డారు. షూట్ కూడా ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. శారీ ఇక క్యారీ చేయలేకపోతున్నారు వాళ్ళు, అందుకని చేంజ్ చేసుకుంటామని అంటే ఇక చేంజ్ చేసుకున్నాక ఈ ఫైనల్ డిక్లరేషన్ వీడియో అయితే తీస్తున్నాం. సో మా ఫస్ట్ పార్ట్కి సెకండ్ పార్ట్కి థౌజండ్ థౌజండ్ వ్యూస్ అయితే వచ్చినాయి. సో దానికైతే thank you thank you thank you so much.
Thanks for one K views.
One K views. So one K అనేది మీకు చాలా చిన్న విషయం అయి ఉండొచ్చు, కానీ మాకైతే చాలా పెద్ద విషయం. ఎందుకంటే part one part two thousand thousand members చూసిర్రు అని అంటే అంతమందికి మా వీడియో రీచ్ అయింది అని అర్థం. సో చూసినందుకైతే thank you thank you very much. కానీ ఒక దిక్కు హ్యాపీనెస్ ఉంది ఇంతమంది చూసినందుకు, కానీ ఒక దిక్కు బాధగా కూడా ఉంది, ఎందుకంటే సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోవట్లేదు. సో ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండి
సో అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్
మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, మర్చిపోకండి.
గంట ఒకటి మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.